నమస్తే, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంచుమించు ఒక 5-6 రోజులు అయిందేమో మీకు యూట్యూబ్లో కనపడి. ఎందుకంటే పరిస్థితులు బాగాలేదండి ఇక్కడ. మొత్తం ఎలా ఉందంటే పని చాలా దారుణం అనమాట, చాలా ఎక్కువ ఉంది. కానీ వీడియో తీసే టైం లేదు. అందులోకి నాకు కరెంట్ లేదు 2 రోజుల నుంచి. రూమ్లోనే ఇందాక వచ్చి వేశారు, మరి ఇందాక వచ్చి వేశారు కానీ బ్యాటరీలు ఛార్జింగ్ అవ్వట్లేదు. ఫ్యాన్ ఎట్టకు ఒక రోజు అన్నారు. ఈ ఎండ చూసారా ఎంత దారుణంగా ఉందో బయట. ఇది వచ్చేది శీతాకాలం అంట. శీతాకాలం ముందు మంచులా పట్టేసి ఆ వేడి విపరీతమైన దారుణమైన వేడి వచ్చేస్తుంది. దాన్నే ఋతువు అంటారంట అరబీ వాళ్ళు, ఋతువ అంటారంట. చాలా ఉక్కబోసేస్తుంది అనమాట. ఆ ఎండాకాలం ఇది గాలి వేస్తుంది ఇప్పుడు, గాలి వేడి గాలి చాలా దారుణంగా ఉబ్బరించేస్తుంది. గాలి గాలే గాలిలో లేదు ఇది అనమాట. ఇలా ఉంది పరిస్థితి మాది. అదే పైగా వీడియో చేయడానికి కూడా ఖాళీ లేదు. ఆ ఒంట్ల కాడ పని, ఆ పని, ఈ పని, ఈ వంట పని, ఇంకా అన్నీ ఇంకా ఇంకా వీడియో ఎక్కడ తీస్తాం? ఇది కరెంట్ లేదు. పొద్దున్న పోనీ నైట్ చేద్దాం, నైట్ పోనీ ఈ రూమ్లోను కిచెన్లో వంట చేత ఏదో చేద్దామంటే కిచెన్లోనూ కరెంటు లేదు. అది ఇప్పుడు ఏమన్నారంటే ఇప్పుడు టైం 11:30 అయింది ఇక్కడ టైము. ఒక అరగంట ముందు చెప్పారు మాకు వంట వద్దు, ఆయన మీరు వండుకోండి అని. ఇప్పుడు దాకానేమో జనరేటర్ డీజిల్ నింపి గాలి వేస్తుంది, అది కూలిపోయింది అక్కడ, అది దిగ్గొట్టి వచ్చాను అదనమాట. ఇంకా వంట చేసుకోమన్నారు మా ఇద్దరు, నేను మా ఇద్దరు వండుకుంటున్నాం. ఆ sudhani అతను నేను బంగాళదుంపల కూర వండాను, తెల్లన్నం వండాను. ఇది బంగాళదుంపలు, ఈ అన్నం అనమాట. ఇది వండుకున్నాం. వస్తాడు పాపం, ఇప్పుడు వస్తాడు. రోజు పప్పు బంగాళదుంప, పప్పు బంగాళదుంప, పప్పు బంగాళదుంప అయిపోతుంది వారం నుంచి. పప్పు బంగాళదుంప పప్పు, ఈ రెండే ఉన్నాయి, టమాటాలు అంతే, ఇంకేమి లేదు. ఆ పప్పు ఇప్పుడు బంగాళదుంప వండాను, సాయంత్రం పప్పు. వాళ్ళు వద్దంటే కోళ్ళు లేవు, కోళ్ళు తెచ్చి వారమైంది, కోడి లేదు, వాళ్ళు బయట తినేస్తున్నారు ఒక్కోసారి. రాత్రి ఏం చేశారు, రాత్రి కూడా వాళ్ళు బంగాళదుంప కూర తిన్నారు. ఏమనంటే ఏమన్నారు, జీతం రావాలి డబ్బులు లేవన్నారు. నీళ్ళు పెట్టుకోవడానికి ఇక్కడ ఫ్రిడ్జ్ ఉండేదా, ఫ్రిడ్జ్ కూడా లేదు, ఫ్రిడ్జ్ వెళ్ళిపోయింది షెడ్కి. మొన్న నీళ్ళు బకెట్తో కొట్టేసాడు హెంగ తలదాం గేదెని కడిగినట్టు. గేదెని కడిగితే ఫ్రిడ్జ్ ఉంటుందా? శుభ్రంగా నీట్గా గుడ్డెట్టి తుడుచుకోవాలి. నేను అలాగే తుడుచుకున్నాను. బయట ఎట్టి శుభ్రంగా తుడుతుంటేనే మొన్న చూపించాను కదా బయట ఫ్రిడ్జ్ ఎట్టి కడిగామని, బకెట్తో కొట్టేసాడు నీళ్ళు, కంపర్షన్ ఎగిరిపోయింది. అట్టుకెళ్ళారు, ఇప్పుడు తేలేదు. ఆ నీళ్ళు బాటిల్ అట్టుకెళ్ళి అక్కడికి ఎట్టుకి చిన్న ఫ్రిడ్జ్ కొనుక్కున్నారు కదా, అందులో ఎట్టుకుని నీళ్ళు తెచ్చుకుని తాగుతున్నాం. అది నాకైతే పర్లేదు, నేను ఇక్కడి నుంచి తెచ్చుకుంటున్నాను. పాపం ఆ sudhani అతను అయితే ఒక బాటిల్ అట్టుకెళ్తున్నాడు ఒంట్లు కూడాని, మరి ఏం సరిపోతున్నాయి ఏంటో తెలియట్లేదు. మళ్ళీ ఇక్కడికి వచ్చిన తర్వాత వచ్చినప్పుడు రెడీగా పెట్టి ఉంచుతున్నాను బాటిల్. కదా నల్ల నల్లగానే. పైగా అక్కడే ఉన్నాయి ఒంట్లు తోలుకొచ్చాడు. ఇప్పుడు వస్తాడు పాపం, ఈ ఎండలో పడి వస్తాడు భోజనానికి. అన్నం అయిపోయిందా అని అడిగాడు. అయిపోయింది అన్నాను. ఫోన్ చేయడమాట, అందుకు వస్తున్నాడు, గమ్మున తినేసి వెళ్ళిపోదామని. పాపం చూసారా ఎలా ఉందని, ఈ గాలి ఎండని ఎలా వస్తున్నాడు. ఆ ఒంటి మీద ఎక్కి తిరుగుతాడు అనమాట మొత్తం. తినేసి మళ్ళీ ఇక్కడ పోనీ కాసేపు కూర్చోమంటే ఉంటే ఉంటాడు, లేకపోతే వెంటనే వెళ్ళిపోయి అక్కడ ట్యాంకర్ కింద కూర్చుంటాడు. ఏ మూట కట్టుకొస్తున్నాడు ఏంటని. పొంగ మాకు చేత అనమాట, మా ఇద్దరమే దోస్తు మేరా దోస్త్ అంట వండుకుంటున్నాం, తింటున్నాం. మనోడు మన పని వెళ్ళిపోతున్నాడు, నా పనికేమో నేను వెళ్ళిపోతున్నాను. ఏంటి వాటర్ బాటిల్ పెట్టుకొస్తున్నాడు, ఫ్రిడ్జ్ లేదు మాకు, అందులో పెట్టుకుంటున్నాం. అయ్యో ఈ పాపం రోజు ఒక బాటిలే, ఇవాళ అయితే ఇంక 3 బాటిల్ పెట్టుకొస్తున్నాడు. ఏం మాట్లాడేస్తున్నాడు ఎవరితో ఫోన్. అహ్మద్ సలాం అలైక్.
هذا صادق
ఫోన్ మాట్లాడుతున్నాడు ఇప్పుడు, ఏం మాట్లాడ్డు మనతో.
لا تدور صادق ما في ذا ما اعرف الدهم.
పోయింది సీపదా.
ها؟
మేము వచ్చేస్తున్నాము, బయట ఉండలేము, వేడి వచ్చేస్తే అర్జెంటుగా జనరేటర్ వేసేయ్ అన్నాడు. అందుకే వెళ్తున్నాను. ముందు ఇక్కడేమో ఏమంటారు దాన్ని, పైకి కిందకి లాగుతాం, మెయిన్ మారుతారనమాట. ఇన్వర్టర్ నుంచి జనరేటర్లు, మళ్ళీ అక్కడికి వెళ్ళి అప్పుడు జనరేటర్ వేయాలి. నడుము వంగట్లేదు. ఇదిగో ఒకసారి చూసినట్టున్నారులే, ఇలా ఉంటాయి మా పాటలు. అబ్బాబ్బాబ్బా చెవుల్లోకి వెళ్ళిపోతుంది, ఈ చెవు నుంచి ఆ చెవులోకి వచ్చేస్తుంది.
في مويه باردة، مويه.
ها؟
مويه.
في.
جيب نهر.
ها؟
جيب نهر.
في مني؟
وين؟
كو.
مويه باردة.
<laughs>
الحين حر حر، حرارة زيادة.
شو حرارة زيادة؟
حرارة زيادة.
أنا في بارد.
حرارة زيادة مرة. هذا يصور. ها؟ باي باي، باي باي.
وين روح؟
روح جمل.
روح جمل؟ انت تقول باي باي، ما في باي باي. Hi.
Hi.
How are you?
How are you?
كيف الحال؟
كيف الحال؟
ఎలాగున్నారు?
نارو.
ఎలాగున్నారు?
యారాగన్నారు.
బాగున్నారా?
బాగున్నారా?
మీరు బాగావాలి.
మీరు బాగావాలి.
ఓకే.
ఓకే.
هذا أقول السلام عليكم، నమస్తే.
ها؟
السلام عليكم، నమస్తే.
السلام عليكم، నమస్తే. السلام عليكم، నమస్తే.
كيف الحال؟ ఎలాగున్నారు?
ఎలాగున్నారు? ఎలాగున్నారు?
బాగున్నారా?
బాగున్నారా?
ఓకే. يريد أكل؟ ها؟ سوي بعد.
సాలోనా?
صالونة هذا بطاطا.
بطاطس.
ما في دي ولا ما في لحم. سوي. بده ما يريد. شو ده؟ మా భోజనం.
ويش ما భోజనం؟
هذا في غدا مالنا.
هذا مال انت. أنا أحب مويه زيادة بس.
شرب مويه زيادة. خلاص. هذا مويه خلاص. మనోడైతే భోంచేసి వెళ్ళిపోడు. నేనైతే రూమ్లో ఉన్నాను. బయట చూస్తేనే గాలి ఎత్తుకుంది, గాలి బలమైన గాలి అనమాట. డబ్బాలో ఆయిల్ డబ్బాలు ఇవన్నీ ఎగిరిపోతున్నాయి, ఖాళీ డబ్బాలు. రెండు డబ్బాలు అట్టుకొచ్చి అక్కడ కట్టేసాను. మిగతాయి వాటికి ఇంకా సాయంత్రం అట్లా వెళ్తాను, ఇప్పుడు వెళ్ళలేము. అంటే అవి దూరంగా వెళ్ళలేదు, దాని కింద ఆగాయి అనమాట. లేదంటే వెళ్ళవలసి వచ్చింది. ఏముందండి, ఇంక మధ్యాహ్నం దాకానే ఇప్పుడు దాకా పని చేసి వచ్చి వంట చేసుకుని మా ఇద్దరమును, అదే నేనే వంట చేశాను. వచ్చాడు పాపం, తిన్నాడు, వెళ్ళిపోడు. ఆ మాట కూడా వినపడుతుందో లేదో తెలియదు. ఈ మధ్యన నాకు పని ఎక్కువైపోయి కొంచెం ఇబ్బంది ఇబ్బందిగా ఉన్నది, చాలా దారుణంగాని. అవునండి, కొంచెం ఆలోచనలు కూడా ఎక్కువైపోయినాయి, టెన్షను. ఏం చేద్దాం? మీ కామెంట్లు చూసి కొంచెం ఎనర్జీ వస్తుందన్నమాట, బలం, శక్తి. కాబట్టి అందుకే వారం అయిపోతుంది దగ్గరగా వీడియో చేసి, వీడియోలు చేయట్లేదు, టైం కుదరట్లేదు నాకు అసలు. మొత్తం చాలా దారుణంగా ఉంది. మళ్ళీ శీతాకాలం వస్తే ఎలా ఉంటుందో. ఇంకా రోజు వీడియోలు ఆపకూడదు అనుకుంటాను, కానీ ఏం చెప్పాలి మీకు, వీడియోలు ఆపకూడదు అనుకుంటాం. ఏ రోజు ఇలా మాట్లాడేటితే మాత్రం మీరు చూస్తారా, మీకు చిరాకు వచ్చేది. ఎవడ్రా బాబు వీడు ఎదవ సోద వేస్తున్నాడా అంత మానును ఇన్లా సత్తనం ఎదవ సోదని. ఇప్పుడు ఆల్రెడీ కామెంట్లు అందరూ మంచిగా పెడతారు, నేను పలానా దిక్కున ఉంచాడు అన్న, నీ ఆరోగ్యం జాగ్రత్త అని అందరూ చాలా మంచిగా పెడుతున్నారు మెసేజ్ కామెంట్లు. మీ అందరికీ చాలా చాలా thank you. మీ అందరికీ రుణపడి ఉంటాను నేను. నా యూట్యూబ్ బాగా సపోర్ట్ చేస్తున్నారు నాకు. మీ సపోర్ట్ ఎప్పుడు ఇలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకే మరి అయితేనే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఎక్కడి నుంచి వస్తున్నారో కామెంట్ చేయండి. ఇది నా రిక్వెస్ట్ మాత్రమే, నాకు సపోర్ట్ చేస్తారని ఆశింతూ ఓకే మరి అండి, బై బై, ఉంటాను అందరికీ, జై హింద్.